Welcome to Mega9TV. నేను కావ్య. జనసేనాని pawankalyan విమర్శిస్తే వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి రోడ్డుపై తిరగనివ్వమని తిరుపతి ఎమ్మెల్యే ఆర్ని శ్రీనివాసులు ఘాటుగా హెచ్చరించారు. ఎస్వి గోశాలలో 100 ఆవులు చనిపోయాయని మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి అసత్య ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. గత 3 నెలల్లో వివిధ రకాల అనారోగ్యాల కారణంగా 40 ఆవులు మృతి చెందాయని ఆయన చెప్పారు. ఎస్వి గోశాలలో 260 మంది ఉద్యోగులు గోవుల సంరక్షణ చూసుకుంటున్నారని ఆయన తెలిపారు. శ్రీవారికి ఎంతో ప్రీతిపాత్రమైన గోవుల సంరక్షణను టీటీడీ ఎన్డీఏ ప్రభుత్వం బాధ్యతతో నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. ఎక్కడో చనిపోయిన ఆవుల ఫోటోలను మార్ఫింగ్ చేసి గోశాలలో చనిపోయాయని కరుణాకర్ రెడ్డి ఆరోపణలు చేశారని ధ్వజమెత్తారు. గోవుల మృతిపై అసత్యాలు ప్రచారం చేసిన కరుణాకర్ రెడ్డిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
ఆ రోజుల్లో తిరుపతి కోనేటికట్ట పెద్ద ప్రదేశం మీటింగ్లు పెట్టుకోవడానికి. మీటింగ్లు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. ప్రభుత్వం నిర్ణయాలకు వ్యతిరేకంగా ప్రదర్శన చేసిన సందర్భాలు ఉన్నాయి. ఆ ప్రదర్శన చేయాలంటే, సభలు నిర్వహించాలంటే ఓపిక, సామర్థ్యం ఉండాలి. అది తగ్గుతూ ఉంది. తగ్గుతూ ఉంటే ఇప్పుడు అంతా వెంటనే ప్రభుత్వాన్ని దించేస్తాం. దించండి, చేతిలో పైనుండేవాడిని కుర్చీలో నుంచి దించలేం కదా లాగి. దానికి శక్తివంతమైన ఆయుధం ఒకటి ఉంది, చాలా శక్తివంతమైన ఆయుధం. దానికి కర్ర బళ్ళే, కత్తి బళ్ళే, లేకపోతే ఇంకేం పడలేదు, శారీరక బలం పడలే. దానికి కాస్త ప్రజలను ఆలోచింపజేస్తే వాళ్ళు పైన వాళ్ళు దించేస్తారు. మహామహులను ఓడించారు. ప్రధానమంత్రులు ఎన్నికల్లో ఓడించిన ఉన్నాయి మనకు సందర్భాలు, ముఖ్యమంత్రులు ఎన్నికల్లో ఓడించిన సందర్భాలు ఉన్నాయి. కొంతమంది ఏం చెప్తారు, ఇవన్నీ లాభం లేదండి, బ్యాలెట్ వలన ఏం కాదు, బుల్లెట్ ఈ యొక్క తుపాకీ ద్వారా అధికారంలోకి వస్తుందని. తుపాకీ ద్వారా పొగ వస్తుంది గొట్టంలో నుంచి, అధికారం రాదు. ప్రాణం పోతే నీ ప్రాణం కూడా పోతుంది. అనేక మంది మనం చూసాం. ఆ సిద్ధాంతాన్ని పంపిస్తే లోపల ఉండి డిస్కస్ చేయరాని వాడు బయట ఉండేవాడు, లోపల ఉండేవాడు నువ్వు బయటకు రా అంటాడు. అంటే వీడు బయట ఉండే సరుకే కానీ లోపలికి రావడానికి సరిపోయిన సరుకు కాదు అని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. బూతులు మాట్లాడారు కొందరు, బాగా చాలా పెద్దగా మాట్లాడారు. అసలు ఎంత ఇంట్లో ఉండే అమ్మను, ఆలిని అంటే భార్యను, వాళ్ళను కూడా తీసుకొచ్చి వాళ్ళకి వ్యతిరేకంగా మాడుతుంటే కొంతమంది పైశాచిక ఆనందాన్ని అనుభవించారు. పార్టీల గురించి మీరందరూ కూడా తెలుసు, దాని గురించి ఈ పార్టీ ఆ పార్టీ నేను అనదలుచుకోలే, మాట్లాడాను. ఆ తర్వాత వాళ్ళకి సమాధానంగా కూడా కొంతమంది అలాగే మాట్లాడారు, నువ్వేనా మేము కూడా బూతులు మాట్లాడగలమని. నేను ఆ సభల్లో అక్కడక్కడ మాడుతూ ఈ బూతులు మాట్లాడడం మంచిది కాదు, సభల్లో మర్యాద పాటించాలా, సంస్కారం ఉండాలా, క్యారెక్టర్, క్యాలిబర్, కెపాసిటీ, కాండక్ట్ బట్టి ఓటేయాలని నేను అప్పుడు తిరుగుతూ చెప్తున్నా. పదవిలో ఉన్నప్పుడు, పదవిలో నుంచి దిగిపోయిన తర్వాత కూడా దిగిపోతూ ఉంటే చెప్తూ ఉంటే కొంతమంది ఈ బూతులు మాడే వాళ్ళకి సమాధానం చెప్పమంటున్నారు కదా సార్, ఎట్ట సమాధానం చెప్పాలి అన్నారు. ఒక మహిళ ప్రశ్న వేసింది నాకు, ఎట్ట సమాధానం చెప్పాలి సార్? ఏముందమ్మా మీ చేతిలో ఉందన్న. నా చేతిలో ఉంది సార్. మీ చేతిలో ఉందంటే అంటే వాళ్ళ జోలికి పోతే మా సంగతి ఏమవుద్దో మీకు తెలుసు కదా సార్. వాళ్ళ జోలికి పోవద్దమ్మా, ఏం చేయొద్దు, నీ చేతిలో ఉంది పోనీ ఈ బూతులు మాడేవాళ్ళకి బూతులోనే సమాధానం చెప్పని చెప్పా. అంటే ఆమె, సార్ బూతులో సమాధానం చెప్పమంటారా? మేము బూతులో సమాధానం చెప్తే ఇంకేమైనా అవుద్దా? బూతు మాడితే బూతు మాట్లాడద్దమ్మా, బూతులోకి వెళ్ళు, బటన్ నొక్కు, సమాధానం అయిపోద్ది. బూతు మాడే వాళ్ళందరికీ తెలివిగా బూతులోనే సమాధానం చెప్పేశారు. సింపుల్. సో ప్రజాస్వామ్యంలో ballot is more powerful than bullet. ప్రజాస్వామ్యంలో ఈ బూతు కన్నా శక్తివంతమైంది పోలింగ్ బూతు అనే విషయం కూడా మనకు అర్థమైపోయింది. కాబట్టి మన చేతిలో ఉంది, ప్రజలు చురుగ్గా ఉండాలి. ఈ రాజకీయ పార్టీలు కూడా ప్రజలకు తాము ఏమి చేస్తామని మేనిఫెస్టో పెట్టాలి. ఆ మేనిఫెస్టోకు అనుసరంగా లేకుండా పోతే నెక్స్ట్ ఎలక్షన్లో ఆ మేనిఫెస్టోను అనుసరించలేదు కాబట్టి వాళ్ళు ఓడించే విధంగా ప్రజలు నిర్ణయించాలి. ప్రశ్నించే హక్కు కూడా ఉండాలి మనకి. ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా ఒక అలవాటు అయిపోయింది ఏంటంటే కొంత అన్నీ ఫ్రీగా ఇచ్చేస్తామని. నేను ఫ్రీగా ఇచ్చేదానికి వ్యతిరేకం, ఉచితాలకు వ్యతిరేకం. ఉచితము అనుచితానికి దారితీస్తుంది, ఉచితము అనుచితానికి దారితీస్తుంది.